కండవల్లి పెదరాజు. నేను జెడ్పేలోకి రావడానికి గల కారణం మా అప్లైన్ నుదుటిమటి ఆంజనేయులు గారు, రాంపాలు. నేను ఈ జెడ్పేలోకి వచ్చిన తర్వాత నేను బ్రోంచ్ అవడానికి పదిహేను మందిని రెఫరల్ చేసి నేను అనేకమైన కొంతమంది బ్రోంచ్కి ముందు ఎవరినైనా లాగిన్ అడగడానికి వెళ్ళినప్పుడు కొంతమంది సపోర్ట్ చేసేవారు, కొంతమంది అన్సపోర్ట్ కూడా చేసేవారు. అయినప్పటికీ నా గమ్యం చేరాలనే ఆశతో నేను ఈ జెడ్పేలో జాయిన్ అయ్యి నేను బ్రోంచ్కి పదిహేను మందిని లాగిన్ ఇచ్చి బ్రోంచ్ అవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయం. నేను నా పదిహేను మందిని కూడా నేను బ్రోంచ్గా తయారు చేసి నేను మంచి లీడర్లుగా వాళ్ళని తీర్చిదిద్దాలనే నా ఆలోచన. ఇది నా జెడ్పీ యొక్క లక్ష్యం. నేను ఈ జెడ్పీలో అనేకమైన ఇంకా అలానే లాభాలు ఉన్నాయి. ఒకటి క్యాష్ బ్యాక్, ఎవరినైనా రీఛార్జ్ చేసుకున్నప్పుడు వందకి ఏడు రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది ఈ జెడ్పేలో మాత్రమే వస్తుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇవన్నీ ఉన్నాయి కానీ ఈ జెడ్పేలో మాత్రమే మన క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ జెడ్పేను ఉపయోగించుకొని ఆ జెడ్పేలో మనం అనేక మందిని మనము ఉంటూ అనేక మందిని జెడ్పేలోకి తీసుకురావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా అప్లయన్స్ అందరికీ, అలాగే నా తోటి జూనియర్స్కి, నా జెడ్పే ప్లాట్ఫామ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.